vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈవేళ ఒక శుభవిషయం చూద్దాం. అపుత్రస్య గృహం శూన్యం దిశ శూన్యస్త్వబాంధవాః మూర్ఖస్య హృదయం శూన్యం సర్వశూన్యా దరిద్రత. పుత్రులు లేనటువంటి ఇల్లు శూన్యంగా ఉంటుంది. పిల్లలు చక్కగా ఆడుకుంటూ అల్లరి చేస్తూ, అటువంటి పిల్లలు లేనటువంటి ఇల్లు చాలా శూన్యంగా నిరాశ నిస్పృహలతో కనపడుతూ ఉంటుంది. అలాగే బంధువులు లేనటువంటి దిక్కు ఏదైతే ఉందో, మనకి తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అవి ఉన్నాయి కదా, ఏదో దిక్కున మనకి ప్రతి దిక్కులోనూ కూడా బంధువులు ఉంటూ ఉంటారు. అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, బావమరుదులు, వియ్యంకుళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటూనే ఉంటారు. అలా బంధువులు లేనటువంటి, నాకు బంధువులు లేరు అనేటువంటి దిక్కు ఏదైతే ఉందో అది శూన్యమే అనిపిస్తుంది. అలాగే మూర్ఖుడిని యొక్క హృదయం కూడా సర్వం శూన్యం. ఈ విధంగా మనకి అసలు ఏమీ లేనటువంటి పరిపూర్ణమైనటువంటి శూన్యత ఎలా ఉందో మూర్ఖుడి హృదయం కూడా అంతే సుమా అని మనకి దీనివల్ల అర్థమవుతుంది. కాబట్టి చక్కగా బంధువుల్ని కలిగి ఉండాలి, పిల్లల్ని కలిగి ఉండాలి, అందరినీ కూడా సమీకరించుకుని ఆనంద శోభలతో విరాజిల్లుతూ ఉండాలి. ఇది మానవ జీవితం. ఇలా లేనటువంటిది ఎందుకు పనికిరానటువంటిది అనేటువంటి భావన మనకి ఇందులో కనపడుతోంది.